హలో అందరికీ, మొత్తం రెడీ అయిన తర్వాత కాసేపు బయటికి వెళ్ళామన్నమాట పార్కుకి. అలాగే మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ అనమాట షాప్ ఓపెన్ చేశారు, చికెన్ షాపు. అక్కడికి కూడా వెళ్ళాము. న్యూ ఇయర్ రోజునే ఓపెన్ చేశారనమాట, అందుకనేసి చూద్దామని వెళ్ళాము. అక్కడికి వెళ్ళిన తర్వాత స్వీటు హాట్ అన్నీ ఇచ్చారు. తర్వాత వచ్చేసి చికెన్ షాప్ అంటే మామూలే కోళ్ళు ఉంటాయి కదా, అన్ని కోళ్ళు చూసి మా బాబు కోసేపు ఆడుకున్నాడు. తర్వాత ఇచ్చిన స్వీటు హాటు అన్నీ తీసుకొని స్కూటీలో బయలుదేరి వచ్చేసాము. వచ్చే దారిలో పార్కు కనపడింది అనమాట. కనపడింది, ఖాళీగా ఉన్నాం కదా, న్యూ ఇయర్ రోజు కదా అనేసి వెళ్ళాము లోపలికి. చుక్కలు చూపించాడు మా బాబు మా ఆయనకి. ఎప్పుడు నాతోనే వస్తాడనమాట ఇలా పార్కుకి అలా రావాలంటే. ఈసారి మాత్రం నేను వీడియో తీసుకుంటా, నువ్వే తిప్పుకొని ఆడిపించుకో అని చెప్పాను. ఆడిపిస్తా ఉన్నాడు. నేను కూడా కాసేపు ఉయ్యాల్లో అందుకు కూర్చున్నా. ఇంకా తట్టుకోలేక పోదాం పై ఇంటికి అని చెప్తే వచ్చేసాము. ఈ పార్కుకి వెళ్ళక చాలా రోజులు గ్యాప్ వచ్చిందనమాట. భయపడుతున్నాడు జార్ల బండకి, ఊగే ఊగే ఉయ్యాలకి, వాటన్నిటికి కూడా. అలా న్యూ ఇయర్ రోజున రెడీ అయ్యి బయటికి వెళ్ళేసి కాసేపు తిరిగేసి పార్కుకి అందుకు వెళ్ళేసి వచ్చేసాము. ఖాళీగా ఉంటే తిరగడం వెరీ కామన్ మేమైతే.